హలో నమస్తే. కలల్ని దొంగతనం చేసే హీరో ఓటీటీలో వెరైటీ థ్రిల్లర్. ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్లో హాలీవుడ్ మూవీ incepection ఇప్పుడే చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. సైన్స్ ఫిక్షన్ సినిమాలు ఓ పట్టాన అర్థాన కావు. ఒకటి రెండు సార్లు చూసినా అర్థం అవటం చాలా కష్టమవుతుంది. అయినా సరే కాస్త కన్ఫ్యూజ్గా ఉంటాయి. వాటిని జాగ్రత్తగా చూస్తే కానీ వాటిలోని లాజిక్ అర్థం కాదు. ఇప్పుడు చెప్పుకోబోయే మూవీ కూడా కాస్త అలాగే ఉంటుంది. అర్థం కాలేదులే అని లైట్ తీసుకుంటే మాత్రం ఒక మంచి సైన్స్ ఫిక్షన్ మూవీని మిస్ అయినట్లే. అయితే సాధారణంగా అందరికీ కలలు వస్తుంటాయి, కొందరికి అవి నిజం అవుతుంటాయి కూడా. కానీ ఒకరి కలల్ని మరొకరు దొంగతనం చేయటం ఎప్పుడైనా విన్నారా? అసలు అలా కూడా జరుగుతుందా? ఈ సినిమాలో అలాగే జరుగుతుంది. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే ఈ సినిమాను అర్థం చేసుకోవడం కాస్త కష్టం. అయినా కానీ కాస్త క్లియర్ గా అర్థం చేసుకుంటే చూస్తే మాత్రం ఈ సినిమా వారం వరకు నీ మైండ్ లో నుండి బయటకు పోదు. ఇక ఇండెప్త్ స్టోరీలోకి వెళ్తే సైట్ అనే ఒక బిజినెస్ మ్యాన్ హీరో అయిన కాప్కు ఒక టాస్క్ ఇస్తాడు. అదేంటంటే ఫిషర్ అనే ఒక రిచ్ కిడ్ మైండ్ లోకి ఆలోచన నింపి తన సామ్రాజ్యాన్ని నాశనం చేయాలి. కాపు సముద్రపు ఒడ్డున పడిపోయి ఉంటాడు. సైట్ మనుషులు వచ్చి అతన్ని తీసుకువెళ్ళిపోతారు. ఈ టాస్క్ అప్పగిస్తాడు. అసలు హీరో ఎందుకు అలా పడిపోయాడు అన్నది మూవీ లాస్ట్ లో అర్థమవుతుంది. అయితే హీరోకి అక్కడ ఒక స్పెషల్ స్కిల్ ఉంటుంది. ఒక మనిషి ఆలోచనల్ని దొంగతనం చేయగలడు. అదే ఆలో మనిషిలో కొత్త ఆలోచనలు నింపగలడు. కలల్ని దొంగిలించటం, మెదడులో ఉన్న రహస్యాల్ని కనిపెడతాం ఈయన ఎక్స్పర్ట్. అయితే కాప్ ఒకసారి సైట్ దగ్గర ఉన్న డాక్యుమెంట్ దొంగిలించాలని అనుకుంటాడు. ఇలా డ్రీమ్ లోకి వెళ్ళటానికి ఒక స్పెషల్ మిషన్ కూడా అవసరమవుతుంది. అయితే సైట్ దీన్ని కనిపెట్టేస్తాడు. దీంతో కాప్ ఓడిపోతాడు. అయితే సైట్ ఒక బిజినెస్ మ్యాన్. అతని బిజినెస్ కి ఎవరు అడ్డు రాకుండా తనకు పోటీగా ఉన్న ఫిషర్ బిజినెస్ ను నాశనం చేయాలని కోసమే సైట్ కాప్కు ఈ టాస్క్ అప్పగించాడు. దీంతో ఒక టీం అవసరం అవుతుంది. అక్కడ రకరకాల మనుషులు ఇన్వాల్వ్ అయి ఉంటాడు. అయితే కలలు చాలా రకాలుగా ఉంటాయి. దీనిని కాప్ అందరికీ ఎక్స్పోజింగ్ చేస్తూ ఉంటాడు. అసలు ఇదంతా పాసిబుల్ అవుతుందా? నిజంగా కలల్ని దొంగతనం కుదురుతుందా? ఇవన్నీ తెలియాలంటే incepection అనే హాలీవుడ్ మూవీని చూడాల్సిందే. ఈ సినిమా ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీ తెలుగు ఆడియో కూడా అందుబాటులో ఉంది. ఈ సినిమాలో కెమెరా వర్క్ అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎక్కడా బోరు కొట్టించకుండా ఎడిటింగ్ కూడా బాగుంది. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే సీన్ సీన్ హైలైట్ చేస్తుంది. ఈ సినిమాకి ఈఎఫ్ఎక్స్ వర్క్ అయితే సూపర్ గా అనిపించాయి. మొత్తానికి ఈ సినిమా ఇప్పటి వరకు మీరు చూడకపోయి ఉంటే అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఒక లుక్ వేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.